Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఏపీ ఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ నిర్మాణం జరిగే ప్లేస్ దగ్గర అయితే ఉన్నాము. ప్రెసెంట్ దీనికి సంబంధించిన పూర్తి స్టేటస్ అయితే చూద్దాం. దీనికి సంబంధించిన నిర్మాణం ఎలా స్టార్ట్ అయింది, ప్రెసెంట్ దీనికి ఎన్ని ఫేజులుగా నిర్మిస్తున్నారు, ఎన్ని కోట్లతో నిర్మిస్తున్నారు, ప్రెసెంట్ దీని స్టేటస్ ఏంటి, ఏమేం పనులు జరుగుతున్నాయి ఏంటి అని చెప్పి నేను కంప్లీట్గా ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడైతే మనము Amaravati లోని సీడ్ యాక్సెస్ రోడ్ దగ్గర అయితే ఉన్నాము. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ దగ్గర నుండి ఏపీ ఎన్ఆర్టీ టవర్స్కి ఎలా వెళ్ళాలో నేనైతే చూపిస్తాను. ఇక్కడ మీకు కనిపించేది వచ్చేసి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్, అలాగే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అనమాట. ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ క్రాస్ అవ్వగానే మనకి రైట్ సైడ్ వైపే ఈ ఏపీ NRT towers నిర్మాణం అయితే జరుగుతుంది. అంటే ఎగ్జాక్ట్గా ఈ రాయపూడి విలేజ్ దగ్గర అనమాట. లెఫ్ట్ సైడ్ వైపు మీకు దూరంగా కనిపించేది వచ్చేసి ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ అయ్యి. అలాగే ఈ సీడ్ యాక్సెస్ రోడ్ వైపు ఇలా రాగానే రైట్ సైడ్ వైపు మీకు అక్కడ నిర్మాణం జరుగుతుంది చూసారా, అదే అనమాట ఏపీ ఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ నిర్మాణం జరిగే ప్లేసు. మొత్తం 5 ఎకరాల విస్తీర్ణంలో పోడియంతో కలిపి 36 ఫ్లోర్స్ అయితే ఈ బిల్డింగ్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. మొత్తం 2 టవర్స్ అయితే నిర్మిస్తారు. మొత్తం కింద వచ్చేసి 3 అంతస్తుల్లో పోడియం ఉండిద్ది. దానిపైన 29 అంతస్తులతో పక్క పక్కనే 2 టవర్స్ నిర్మిస్తారు. ఆ 2 టవర్స్ని కలుపుతూ ఒక 4 అంతస్తుల పై వరకు అయితే నిర్మిస్తారు. మొత్తం ఇది 36 ఫ్లోర్స్తో అయితే ఈ ఏపీ NRT towers నిర్మాణం అయితే జరుగుతుంది. దీన్ని మొత్తం 3 ఫేజులుగా అయితే నిర్మిస్తున్నారు. ఫేజ్ 1 నిర్మాణం వచ్చేసి కీలర్ గ్రూప్ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. మొత్తం 3 ఫేజుల్లో ఫేజ్ 1 సబ్ సర్ఫేస్ ఫౌండేషన్ నిర్మాణం చేపడతారు. అలాగే ఫేజ్ 2 నిర్మాణం వచ్చేసి సూపర్ స్ట్రక్చర్ నిర్మాణం అయితే చేపడతారు. ఫేజ్ 3 వచ్చేసి ఎక్స్టీరియర్ అంటే ఫినిషింగ్ వర్క్స్ అయితే చేస్తారు. ఈ మొత్తం 3 ఫేజులు కలిపి 2028 కల్లా కంప్లీట్ చేయాలని టార్గెట్ అయితే ఉంది. దీనికి సంబంధించి భూమి పూజ వచ్చేసి 2019లోనే భూమి పూజ అయితే చేశారు ఫిబ్రవరి నెలలో. ప్రెసెంట్ నిర్మాణం కూడా స్టార్ట్ చేశారు, అదంతా మీరు చూడొచ్చు. రైట్ సైడ్లో కీలర్ గ్రూప్ వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ని కూడా రెడీ చేసుకున్నారు, వాళ్ళ సంబంధించిన కార్మికులు వాళ్ళు ఉండడం కోసం. ఇక్కడ ఫైల్ ఫౌండేషన్ వేయడం కోసం భారీగా మిషనరీస్ని తీసుకొచ్చారు. అలాగే కొన్ని క్రేన్స్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఈ ఐకానిక్ టవర్స్ నిర్మాణం వచ్చేసి ప్రవాసాంధ్రుల కోసమే, వారి నిధులతోనే ఈ భవనాన్ని అయితే నిర్మిస్తున్నారు. ఇందులో నివాస ప్లాట్లను కూడా వాళ్ళకే విక్రయిస్తారు. దీంట్లో ఏంటంటే పార్కింగ్ కోసం ఒక 2 అంతస్తులు అయితే కేటాయిస్తున్నారు. టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 11.65 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు ఎలా చేస్తున్నారు పనులు. ఇక్కడ అంతకుముందు వేసిన ఈ ఫౌండేషన్ స్టోన్ కూడా మీరు చూడొచ్చు. బిల్డింగ్స్లో హైలైట్ ఏంటంటే ఈ 2 టవర్స్ని కలిపే పైన ఫ్లోర్స్ 4 ఫ్లోర్స్ నిర్మిస్తారు కదా, మధ్యలో ఏదైతే గ్యాప్ ఉండిద్దో ఆ గ్యాప్లో ఒక గ్లోబ్ అయితే నిర్మిస్తారు. ఆ గ్లోబ్ ఏంటంటే Amaravati రాజధాని ప్రాంతం మొత్తం 360 డిగ్రీస్ వ్యూ అయితే ఉంటుంది. ఆ గ్లోబ్లోనే ఒక రెస్టారెంట్ కానీ అవి కూడా ఉంటాయి. ఇక్కడ మీకు పోల్స్ కనిపిస్తున్నాయి చూసారా? గతంలో ఫౌండేషన్ వేసినప్పుడు ఈ పోల్స్ పైనే వివిధ కంట్రీలకు సంబంధించిన ఫ్లాగ్స్ అయితే పెట్టారు. ప్రెసెంట్ ఆ ఫ్లాగ్స్ అయితే లేవు. ఈ Apnrt towers పక్కనే మనకి E2 road అయితే ఉంటుంది. అంటే E2, E3 road మధ్యలో అయితే ఈ Apnrt towers అయితే ఉంటాయి. అలాగే N11, N12 core capital roads ఏవైతే ఉంటాయో ఆ రోడ్స్ మధ్యలో అయితే నిర్మిస్తున్నారు. దీనికి ఆపోజిట్లో ఉన్న ల్యాండ్లో ఏంటంటే ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఎస్బీఐకి, యూనియన్ బ్యాంక్కి, ఇంకా హడ్కోకి వాళ్ళకైతే కేటాయించారు. ల్యాండ్ అలాట్మెంట్స్ అయితే చేశారు. మీకు ఇక్కడ నుండి ఆపోజిట్లో ఉన్న ల్యాండ్ కనిపిస్తుంది చూసారా, అదే అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ ఏపీఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ గురించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను, పనులు ఎలా జరుగుతున్నాయని చెప్పి. ఈ వీడియో ఈ ఛానల్ మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.